అందరికీ హాయ్ అండి. ఈ రోజైతే మంగళవారం అండి. డేట్ వచ్చేసి ఇవాళ 30-9-2025 అండి. ఇక్కడ భారీగా అన్న సమారాధన కార్యక్రమం కొండలమ్మ తల్లి గుడి vemavaram దగ్గర బాగా జరుగుతుందండి. ఈరోజు ఇక్కడ చాలా సాంస్కృతిక కార్యక్రమాలు ఇవన్నీ కూడా గుడి ముందు అయితే చాలా అద్భుతంగా కూడా నిర్వహిస్తున్నారండి. గుడివాడ నియోజకవర్గం vemavaram అండి, కొండలమ్మ తల్లి దేవస్థానం. ఇదిగోనండి, ఇక్కడ కోలాటం ఇదంతా కూడా చేస్తున్నారండి. పిల్లలు చాలా బాగా కూడా చేస్తున్నారు ఇక్కడ కోలాటం. దసరా నవరాత్రుల సందర్భంగా అండి ఇక్కడ భారీ అన్న సమారాధన కార్యక్రమం అయితే ఈరోజు నిర్వహించబడుతుందండి. మీకు నేను మొత్తం కూడా చూపిస్తాను. తర్వాత అమ్మవారి గుడి కూడా ఉందండి. ఆ గుడి కూడా చాలా బాగుంటుంది, అది కూడా చూపిస్తాను మీకు. ముందుగా మనం కొండలమ్మ తల్లి అమ్మవారిని అయితే దర్శనం చేసుకుందామండి. ఇక్కడ భక్తులు కూడా చాలామంది వచ్చారండి. ఈ రోజైతే అసలు ఖాళీ లేదు. అలానే అమ్మవారిని నేను మీకు ఇక్కడ జూమ్ చేసి చూపిస్తానండి. అమ్మవారిని అందరూ కూడా చూస్తున్న వాళ్ళందరూ కూడా దర్శనం చేసుకోండి. చాలా మంచిది ఈ దసరా నవరాత్రులు అమ్మవారిని దర్శనం చేసుకోవడం వలన. కొండలమ్మ తల్లి అమ్మవారండి, చాలా మహిమగల అమ్మవారండి. ఈ చుట్టుపక్కల గ్రామాలు కానీ పట్టణాలు కానీ ఎంతోమంది ప్రజలు ఈరోజు ఇక్కడ చేరుకుని ఈ అన్న సమారాధన కార్యక్రమంలో ప్రసాదాన్ని స్వీకరిస్తారండి. జరుగుతున్న ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఉన్న సౌండ్స్తో అయితే చూపించలేమండి. ఇక్కడ మూవీ సాంగ్స్ వస్తున్నాయి. ఈ మూవీ సాంగ్స్ వలన కాపీ రైట్స్ వస్తాయండి వీడియోకి. సో మ్యూట్ చేసి నా వాయిస్ అండ్ మ్యూజిక్ అయితే ఇస్తున్నానండి. ఇప్పుడు అమ్మవారి గుడి వెనకాల ఇక్కడ ఒక టెంపుల్ ఉందండి, చాలా ప్రసిద్ధి అండి. ఈ టెంపుల్లోనేనండి అమ్మవారికి చాలా అలంకారాలు చేశారు. ఇక్కడ జన సమూహం కూడా చాలామంది వచ్చారండి. ఈ రోజైతే చాలా దూర ప్రాంతాల నుంచి వచ్చారు అమ్మవారిని దర్శనం చేసుకోవడానికండి. కొండలమ్మ తల్లి దేవస్థానం వెనకాల మరో దేవస్థానం ఉందండి. ఇక్కడ రెండు పెద్ద పులి బొమ్మలు అయితే ఎంట్రన్స్లో ఉన్నాయండి ప్రారంభంలో. ఇప్పుడైతే మనం దేవస్థానం లోపలికైతే వెళుతున్నామండి. ఇక్కడ దేవస్థానాన్ని చాలా అద్భుతంగా కూడా అలంకరించారండి పూలతో. అలానే భక్తుల సమూహం కూడా చాలా పెరిగిందండి. చాలామంది కూడా ఇప్పుడు వస్తున్నారండి. అలానే ఇక్కడ చూశారు కదా, తల్లి బిడ్డకు పాలు ఇచ్చే ప్రదేశం అండి. అన్ని ఏర్పాట్లు కూడా లేడీస్కి చేశారు. అలానే ఇప్పుడు మనం అమ్మవారిని ఇక్కడ దర్శనం చేసుకోవడానికి వెళదామండి. దసరా నవరాత్రుల సందర్భంగా రోజుకు ఒక అలంకరణ అండి. అలాగే ఇక్కడ హోమం కూడా చేసినట్లు ఉన్నారండి. హోమ కార్యక్రమాలు కూడా రోజు జరుగుతున్నాయి. అలానే మనం లోపలికి వెళ్ళి ఇప్పుడు అమ్మవారిని దర్శనం చేసుకుందాం. అలాగే ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ కూడా దర్శనం చేసుకోనండి, మంచి కలుగుతుంది.
సింహం బొమ్మలు చూసారా అండి, చాలా అట్రాక్షన్గా ఉన్నాయి, చాలా అద్భుతంగా కూడా ఉంది. అలానే ఈ గుడి పక్కనేనండి ఇక్కడ సిట్టింగ్ అండి, భోజనాలు అందరికి కూడా టేబుల్స్ కుర్చీలు వేసి పెడుతున్నారు. అలానే ఇక్కడ అందరూ కూడా దర్శనం చేసుకుని కూర్చున్నారండి ఇక్కడ మెట్ల దగ్గర, దేవస్థానం దగ్గర. అలానే భక్తులు తాకిడి కూడా పెరిగిందండి, జన సమూహం. అలాగే ఇక్కడ దర్శనానికి చాలామంది కూడా క్యూలో నుంచున్నారు. ఇక్కడ ఒక చీరల షాప్ కూడా పెట్టారండి. చీరలు, జాకెట్ ముక్కలు అంటండి. ఇక్కడ అమ్మవారికి సమర్పిస్తారండి కొని. బోర్డు వచ్చేసండి దేవస్థానం యొక్క స్థల పురాణం అండి. ఇది ఎప్పటి నుంచి స్టార్ట్ అయిందని వివరంగా ఉంటాయండి ఈ బోర్డులో. ఇక్కడ వచ్చేసండి బెలూన్స్ కూడా ఇక్కడ అమ్ముతున్నారు, చిన్నపిల్లలు అందరూ కూడా కొనుక్కుంటున్నారండి. ఈ ముందుకెళ్తే ఇక్కడ భోజనాలు అయితే స్టార్ట్ అయిపోయినాయండి. ఇక్కడ అందరూ కూడా ఇంకా భోజనాలు అయితే చేస్తున్నారండి. ఇక్కడ లేడీస్ ఎక్కువ మంది ఉన్నారండి. ఇక్కడ టేబుల్స్ కుర్చీస్ వేసి కూర్చున్నారండి. కూర్చుని ఇక్కడ భోజనం అయితే ఆ మహాప్రసాదాన్ని అందరూ భక్తులు కూడా స్వీకరిస్తున్నారండి. అలాగే ఇక్కడ బఫే సెక్షన్ భోజనాలు కూడా ఉన్నాయండి. అటు పక్కన జరుగుతున్నాయండి, అవి కూడా నేను మీకు చూపిస్తాను. ఇక్కడ చూశారు కదా ఎంతమంది భక్తులు ఈ ప్రసాదాన్ని స్వీకరిస్తున్నారు. దాదాపుగా కొన్ని వేల మందికి ఇవాళ అన్న సమారాధన కార్యక్రమం కొండలమ్మ తల్లి దేవస్థానం vemavaram అండి, కృష్ణా జిల్లా గుడివాడ నియోజకవర్గం అండి. అలానే ఇక్కడ లేడీస్ ద్వారా సాంస్కృతిక కార్యక్రమాలు కూడా చాలా బాగా జరుపుతున్నారండి. ఈ అన్న సమారాధన కార్యక్రమానికి చుట్టుప్రక్కల గ్రామాలండి కౌతరం, vemavaram, గుడ్లవల్లేరు, గుడివాడ, పెడన, కప్పలదొడ్డి, అర్తమూరు, బంటిముళ్ళి చాలా పల్లెటూరు ఏరియా నుంచి వస్తున్నారండి. అలాగే ఇక్కడ లేడీస్ అందరూ కూడా చాలా బాగా చేస్తున్నారండి కోలాటం. ఇక్కడ చాలా అద్భుతంగా కూడా చేస్తున్నారు ఇక్కడ. అలానే ఈ ఎదురుగా వచ్చేసి భోజనాలు కూడా జరుగుతున్నాయి. చక్కగా భోజనం చేస్తూ అందరూ కూడా కోలాటాన్ని వీక్షిస్తున్నారండి. ఈ దేవస్థానానికి ప్రతి ఆదివారం కూడా చాలా అద్భుతంగా కూడా ఇక్కడ ఉంటుందండి. అందరూ కూడా మొక్కుబళ్ళు చెల్లించుకోవడానికి వస్తారు. అలానే ప్రతిరోజు కూడా భక్తులు సందర్శిస్తారండి. కానీ ఇక్కడ లేడీస్ కూడా కోలాటాన్ని చాలా భక్తి శ్రద్ధలతో కూడా చేస్తున్నారండి. చాలా బాగా కూడా ఇక్కడ చేస్తున్నారు. అలానే ప్రతిరోజు కూడా సాయంత్రం పూట ఏదో ఒక కార్యక్రమం ఇక్కడ జరుగుతూనే ఉంటుందండి. ఇక్కడ ఆయన వచ్చేసి చూడండి అండి, తబలాని ఎంత అద్భుతంగా వాయిస్తున్నారో. అలాగే పక్కన పియానోని కూడా వాయిస్తున్నారు.
భోజనాలు పెడతానికి మొత్తం కూడా ఇక్కడ క్యాటరింగ్ వాళ్ళు అంతా కూడా ఏర్పాట్లు చేసుకున్నారండి. ఇక్కడ చూశారు కదా, పెరుగు కానీ, తర్వాత వచ్చేసి ఇక్కడ బజ్జీ కానీ, కూరలండి, ఒక ఫ్రై కూర ఒకటి, పప్పు, వంకాయ, గోంగూర చట్నీ అండి, పులిహోర, పెరుగు, సాంబారు చాలా బాగున్నాయండి. వంటలు కూడా చాలా అద్భుతంగా కూడా చేశారండి. ఇక్కడ కొన్ని వేల మందికి ఈరోజు అన్న సమారాధన కార్యక్రమం చేస్తున్నారండి కొండలమ్మ తల్లి దేవస్థానం దగ్గర. అలానే భక్తులు కూడా అంతే విధంగా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారండి. అలాగే వాటర్ సదుపాయం కూడా నెంబర్ 1గా చేస్తున్నారండి. వచ్చిన భక్తులందరికీ కూడా అందిస్తున్నారు. చాలామంది భక్తులు అయితే మాత్రం ఈరోజు దర్శనానికి అయితే వచ్చారండి. ఇదిగోనండి, అందరూ కూడా క్యూ లైన్లో నుంచున్నారండి అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి. అలానే ఈ దేవస్థానం ముందు వచ్చేసండి ఇక్కడ కొబ్బరికాయలు ఇవన్నీ కూడా ఇక్కడ కొడుతున్నారండి కొబ్బరికాయలు. అలానే ఇక్కడ చిన్నపిల్లల కోలాటం చూడండి, ఎంత అద్భుతంగా అయితే చేస్తున్నారండి. చాలా బాగా కూడా చేస్తున్నారు ఇక్కడ. అలానే ఈ మెయిన్ రోడ్ అంతా కూడా ఖాళీ లేదండి, మొత్తం కూడా అసలు పందిరితో కూడా చాలా అద్భుతంగా అలంకరణ కూడా చేశారండి. పందిరి చూశారు కదా, ఈ మెయిన్ రోడ్డు మీద ఎంత బాగా వేశారో. బ్యానర్లు మొత్తం కూడా చాలా బాగున్నాయండి చూడడానికి. అదే సాయంత్రం పూట వస్తే లైటింగ్తో ఇంకా బాగుంటుందండి, చాలా కలర్ఫుల్గా. మెయిన్ రోడ్డు పక్కన షాప్స్ చూశారు కదా, చిన్నపిల్లలు ఆడుకోవడానికి కావాల్సిన వస్తువులు బొమ్మలన్నీ ఉన్నాయండి. అలానే ఈ మెయిన్ రోడ్డు పక్కన చాలా ఇక్కడ ఖర్జూరాలు కానీ, జీడి కానీ, జీడీలు ఇవన్నీ కూడా అమ్ముతున్నారండి. ముందుకెళ్తే ఇక్కడ బఫే సిస్టంలోకి వెళ్తామండి. అక్కడ భోజనాలు జరుగుతున్నాయి. బఫే సిస్టమ్ అయితే జరుగుతుందండి. ఇక్కడైతే అందరూ కూడా నుంచుని తినేస్తారండి. అలానే చాలా ఉన్నాయండి ఇక్కడ బఫే సిస్టమ్ కౌంటర్స్ అండి. అలానే ఇక్కడ రకరకాల ఆహార పదార్థాలు కూడా ఇక్కడ వడ్డిస్తున్నారండి. అలానే పులిహోర కానీ, స్వీట్ కానీ, తర్వాత అరటికాయ బజ్జీ అండి, పప్పు, వంకాయ, సాంబారు, గట్టి పెరుగండి. చాలా ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఇక్కడ అన్న సమారాధన కార్యక్రమం అయితే చాలా అద్భుతంగా అయితే నిర్వహిస్తున్నారండి. చాలా బాగుందండి. నేను కూడా అయితే ప్రసాదాన్ని స్వీకరించాను. చాలా రుచికరంగా ఉన్నాయండి. వంటలు కూడా చాలా బాగా చేశారు. ఇక్కడ చక్కగా కూడా క్యాటరింగ్ కూడా చాలా అద్భుతంగా వడ్డిస్తున్నారండి. చాలామంది భక్తులు కూడా ప్రసాదాన్ని చాలా బాగా కూడా స్వీకరిస్తున్నారండి. ఇక్కడ చాలా దూరాల నుంచి కూడా ప్రజలు వచ్చారండి ఇక్కడ అన్న సమారాధన కార్యక్రమంలో పాల్గొనడానికి. అలా చాలామంది కూడా లేడీస్ కూడా ఇక్కడికి వచ్చారండి ఇక్కడ భోజనాన్ని చేయడానికైతే. ఇదిగోనండి, చూస్తున్నారు కదా, చాలా భారీగా కూడా ఇక్కడికి భక్తులు అందరూ కూడా విచ్చేసి అమ్మవారి ప్రసాదాన్ని స్వీకరిస్తున్నారండి.
కాగిత సూర్యకుమార్ గారు భక్తులు,
భక్తులు కూడా ఇక టైం అయితే పెరిగే కొద్దీ కూడా జనం అయితే పెరుగుతున్నారండి. వచ్చిన వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేకుండా కూడా చక్కగా కూడా భోజనాలు ఏర్పాట్లు చేశారండి. క్యాటరింగ్ కూడా చాలా అద్భుతంగా అయితే నిర్వహిస్తున్నారండి. ఇక్కడ చాలా బాగుందండి. మెయింటెనెన్స్ కూడా చాలా అద్భుతంగా ఉందండి. వచ్చిన జనాలు వచ్చినట్టుగా కూడా లైన్లో వెళ్ళిపోతున్నారు. ఎవరు కూడా వెయిట్ చేయాల్సిన అవసరం లేదండి. ప్లేట్స్లో పెట్టుకోవడం, అలా వెళ్ళిపోవడమేనండి. చాలా బాగుందండి. అలానే ఇక్కడ వచ్చేసండి దసరా మహోత్సవాలు ఏ రోజు ఏ కార్యక్రమం జరుగుతుందో బ్యానర్లో ఉందండి. అలానే ఈ మెయిన్ రోడ్డు మీద కూడా చాలా అద్భుతంగా కూడా అలంకరణ కూడా చేశారండి. భక్తులు అందరూ కూడా చక్కగా భోజనం చేసి అందరూ కూడా వస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే షేర్ కూడా చేయండి. చాలామంది కూడా చూస్తారండి. ఈ దేవస్థానం గురించి కూడా తెలుసుకుంటారు. చాలా మహిమగల దేవస్థానం అండి. చూస్తున్న వాళ్ళందరికీ కూడా చాలా thanks అండి.